ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, దేశవ్యాప్తంగా డిసెంబర్ 15 నుండి భారీగా పెరగనున్న ధరలు. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం గురించి తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా తెలంగాణ గవర్నమెంట్ నుంచి కానీ ఏపీ గవర్నమెంట్ నుంచి కానీ వచ్చే ముఖ్యమైన సమాచారం ప్రతిదీ కూడా నోటిఫికేషన్ రూపంలో అందడం అనేది జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు వీడియోలో ఉన్నటువంటి ముఖ్యమైన సమాచారంలోకి అయితే వెళ్ళిపోదాం. ఇటీవల కాలంలో రూపాయి విలువ భారీగా పడిపోతున్న సంగతి తెలిసిందే. ఒకానొక సందర్భంలో 1947వ సంవత్సరంలో $1 అనేది 1 రూపాయితో సమానంగా ఉండేది. అయితే ఇప్పుడు మారుతున్న అంతర్జాతీయ పరిస్థితులు, అంతర్జాతీయ విదేశీ వ్యాపారాలు, విదేశీ వ్యవహారాల దృష్ట్యా $1 దాదాపు 90.28 పైసలు చేరింది. అనగా అమెరికా $1 భారతదేశం యొక్క 90 రూపాయలతో సమానం. మరి ఈ పెంపు ఇదే విధంగా ఉన్నట్లయితే 2026వ సంవత్సరం వరకు ఇది 100 రూపాయలు దాటే పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంది. దీనన్నింటినీ దృష్టిలో పెట్టుకొని రూపాయి విలువను మళ్ళీ డాలర్తో పోటీ పడే విధంగా చేయాలనే ఉద్దేశంతో పలు సంస్థలు వస్తున్న నష్టాలను పూడ్చుకునేందుకు కూడా ఎయిర్ కండిషనర్ నుంచి అదేవిధంగా ప్రతి ఒక్క టీవీ, టెలివిజన్ వరకు 10% వరకు ధరలను పెంచుతున్నట్లు సమాచారం. అదేవిధంగా రాగి, అదేవిధంగా ఇనుము ఇలాంటి తదితర వస్తువుల ధరలు కూడా పెంచాలనే యోచనలో ఉన్నట్లు తెలుస్తుంది. దీనిపైన డిసెంబర్ 15 నుండి కీలక సమావేశం నిర్వహించే అవకాశం ఉంది. మరి భారతదేశం ప్రపంచ దేశాలతో ఆర్థిక కార్యకలాపాలను నిర్వహించుకుంటూ ప్రపంచ దేశాలకు ఎగుమతులను చేస్తూ తమ వస్తువులను ప్రపంచ దేశాలకు ఎగుమతి చేస్తూ భారతదేశం ప్రపంచంలో ఉన్నటువంటి అగ్రదేశమైన అమెరికా డాలర్తో పోటీ పడే విధంగా ఈ అమెరికా డాలర్ విలువ భారతదేశం విలువ సమానంగా అయ్యే విధంగా ప్రణాళికలను రూపొందించాలని భారతదేశంలోని పలువురు డిమాండ్ చేస్తున్నారు.